హలో వివర్స్, ఇవాళ మన రెసిపీ వచ్చేసి బెల్లం కొమ్ములు. మరి నేను ఏ విధంగా చేస్తాను అనేది ఈ వీడియోలో చూద్దాం. మంచి స్నాక్ రెసిపీ అనమాట. పిల్లలకి బెల్లంతో చేస్తున్నాం కాబట్టి చాలా హెల్తీ కూడా. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులో హాఫ్ కేజీ గోధుమ పిండి తీసుకున్నాను నేనైతే. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. స్వీట్ రెసిపీ కాబట్టి ఉప్పు వేస్తే మంచి రుచి వస్తుంది అనమాట. అలాగే ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి కలుపుకుంటే మనకు మంచి ఎరోమా వస్తుంది, అలాగే సాఫ్ట్గా వస్తాయి అన్నమాట. మనం పిండి కలుపుకొని చేసేటప్పుడు ఈ బెల్లం కొమ్ములు సాఫ్ట్గా వస్తాయి. సో కావాలంటే ఇంకొక టేబుల్ స్పూన్ అయినా వేసుకోవచ్చు. నేను ఒక టేబుల్ స్పూనే వేసిన. ఇలా మొత్తం పిండి కలిసేలాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేస్తూ చపాతీ పిండిలాగా ఒత్తుకోవాలి. సో ఇలా చపాతీ పిండిలాగా ఒత్తుకున్నాక మూత పెట్టేసుకొని 10 నిమిషాలు పక్కన పెట్టిన తర్వాత మూత తీసేసుకుంటే చూసుకుంటే చూసారు కదా, సాఫ్ట్గా అయిపోయింది. సో ఎప్పుడు కానీ మనం గోధుమ పిండి కలుపుకున్నాక ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకొని ఆ తర్వాత మనం చపాతీలా స్నాక్ రెసిపీస్ ఏవి చేసుకున్నా కానీ చాలా మనకు చేస్తుంటే మంచిగా అనిపిస్తుంది, సాఫ్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. చూసారు కదా పిండి ఎంత మంచిగా సాఫ్ట్గా అయిపోయిందో. సో ఇప్పుడు మనం ఒక కొంచెం గుప్పెడంత పిండి ముద్దను తీసుకొని ఇప్పుడు చపాతీ పీట పైన పెద్ద చపాతీలాగా చేసుకోవాలి. సో కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలి, మరీ ఎక్కువగా కాకుండా. సో మరీ పల్చగా కాదు, మరీ మందంగా కాదు. మరీ మందంగా చేస్తే మనకు గోలవ్ అన్నమాట. సో ఆయిల్లో పేలుతాయి అప్పుడప్పుడు, కాబట్టి మరీ మందంగా కాకుండా మరీ పల్చగా కాకుండా చేసుకోవాలి. పల్చగా అయితే కొంచెం మంచిగా క్రంచిగా వస్తాయి మీడియంగా చేసుకుంటే. సో ఇలా పెద్ద చపాతీలాగా ఒత్తేసుకోవాలి అంతా సమానంగా. సో ఇప్పుడు మనం సైడ్లు కట్ చేసుకుందాం. మనకి ఈక్వల్గా రావాలనుకుంటే సైడ్లు కట్ చేసుకోవాలి. సో నాలుగు వైపులు నేను సైడ్లు కట్ చేస్తున్నాను ఇక్కడ. సో కావాలంటే కొద్దిగా కట్ చేసుకొని మీరు ఎట్లనైనా చేసుకోవచ్చు. నేను మంచిగా షేప్ రావడం కోసం ఈ విధంగా కట్ చేస్తున్నాను అనమాట. సో చూసారు కదా, ఇప్పుడు మనం చిన్న చిన్న ఘాట్లు పెట్టుకోవాలన్నమాట. సో ఇలా మొత్తంగా పెట్టేసుకున్న తర్వాత దీని మధ్యలోకి ఈ విధంగా ఘాటు పెట్టుకొని మనం ఒక 2-3 ఇంచులు వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. వీటన్నింటిని ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోవాలి. సో మనం కొంచెం పొడిపిండి చల్లుకుంటే మనకు అతుక్కోకుంటుంటాయి, అందుకే నేను పొడిపిండి చల్లి చేసుకున్నా. కొందరు ఆయిల్తో కూడా చేసుకుంటారు. సో ఇప్పుడు మనం డీప్ ఫ్రై చేసుకోవాలి వీటిని. మీడియం ఫ్లేమ్లో మంచిగా వేయించుకోవాలి, అప్పుడే మనకు క్రంచీగా వస్తాయి అన్నమాట. సో మంచి స్నాక్ రెసిపీ అనమాట. వీటిని ఉత్తగానే ఇట్లా కూడా తినొచ్చు, ఎందుకంటే కొంచెం ఉప్పు నెయ్యి వేసుకున్నాం కాబట్టి ఇట్లనే తినొచ్చు. సో లేదంటే మనం చక్కెర పానకం కానీ బెల్లం పానకం కానీ పెట్టుకొని చేసుకోవచ్చు అనమాట.
ఆ పానకంలో వేసుకొని చేసుకుంటే మనకు తీయ తీయగా ఉంటాయి. సో ఇవి ఎర్రగా ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇవి మంచిగా వేగినాయి కాబట్టి వీటిని పక్కకు తీసేసుకుందాం మనం ఇప్పుడు. సో అట్లనే మిగతా అన్నీ చేసుకోవాలి. చూసారు కదా, నేను వీటన్నిటిని ఒక ఇంత క్వాంటిటీ వచ్చిందనమాట హాఫ్ కేజీ పిండికి. సో చూసారు కదా, చాలా అయితే హాఫ్ కేజీకే. సో ఇప్పుడు మనం బెల్లం పానకం పట్టుకున్నాం. సో ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నెను పెట్టుకొని మన హాఫ్ కేజీ పిండికి నేను పావు కేజీ బెల్లం తీసుకున్నాను అనమాట. సో కొంచెం ఇంకా స్వీట్ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకుంటే సరిపోతుంది అనమాట. తొందరగానే పానకం వచ్చేస్తుంది. కొద్దిగానే వాటర్ యాడ్ చేసుకొని మనం హై ఫ్లేమ్లో మంచిగా చేసుకుంటే మనకు పానకం తొందరగానే వచ్చేస్తుంది. సో ఒకసారి చెక్ చేస్తున్నాను నేను ఇక్కడ. ఇక్కడ మనకు ముద్దలాగా వచ్చేసింది. ఈ విధంగా వస్తే సరిపోతుంది మనకు. చూసారు కదా, గట్టిగా అయిపోయింది. ఈ విధంగా వస్తే సరిపోతుంది అనమాట. ఈ విధంగా గట్టిగా వస్తే మనకి మనం చేసుకున్న స్నాక్స్కి మంచిగా పడుతుంది అనమాట పానకం అనేది. సో వీటన్నింటిని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకొని ఇలా కలిపేసుకోవడమే. సో ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.